Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు ఇక్కడ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో, అంటే మనం కంప్యూటర్ వర్క్స్ కానీ మగ్గం వర్క్స్ కానీ వేసుకొని నెక్ అయితే ఇస్తూ ఉంటారు కదా, బ్యాక్ నెక్ అనేది, ఇది ఎలా అయితే మనం కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే వివరించేస్తానమాట. ఓవరాల్గా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ వర్క్ నెక్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇలా రావాలంటే నేను ఎలా అయితే కటింగ్ చేసుకున్నాను, ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అయితే కనుక వీడియోలో అయితే వివరించేస్తాను. ముందుగా మాదొక request friends, first time channel చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నెక్ వచ్చేసి మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసిన నెక్ వచ్చేసి ఏదైనా సరే కొంచెం మనకు బ్యాక్ నెక్ అనేది డీప్గా ఉంటుంది. ఇలా డీప్గా ఉన్నప్పుడు నెక్ అనేది తగ్గించుకోవాలి అంటే ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు నెక్ దగ్గర ఇలా సెట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్లో నెక్ ఎక్కడైతే మనకు ఎక్కువగా ఉందో, వెడల్పు ఎక్కువగా ఉందో అక్కడ వచ్చేసి క్రాస్కి అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకొని దాని వెంబడి వచ్చేసి మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే చేసుకోవాలన్నమాట. మనకు అది ఎంత వెడల్పైనా కావచ్చు. మనం లైనింగ్ క్లాత్ వచ్చేసి మనం ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎంతైతే ఉంటుందో దాని సైజే కట్ చేసుకుంటాం కదా. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ ఎంతన్నా ఉన్ని మనం అయితే కనుక ఇలా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా లైన్ అయితే స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు సమానంగా చెక్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక ప్రెస్ కుట్ అయితే వేసుకోవాలన్నమాట. ఎందుకు ఇలా ప్రెస్ కుట్ వేసుకోవాలి అని అంటే మనం నెక్ స్టిచ్ చేసుకునేటప్పుడు స్టిఫ్గా మనకు క్లాత్ అటు ఇటు జరగకుండా అడ్జస్ట్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా ఉండడానికి ఇలా మధ్యలో ఒక ప్రెస్ కుట్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు నైట్ టైం 1 అవర్లో కావాలి, అర్జెంట్ బ్లౌజ్ అని ఇచ్చేసారు. అందుకే నైట్ నైట్ అప్పటికప్పుడు అయితే కనుక నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసానండి. అందుకే ఈ బ్లౌజ్ కూడా నైట్ టైమే కుడుతున్నాను. మీకు ఇక్కడ లైటింగ్ అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ వైపు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అయితే ఉంది కదా, నెక్ డిజైన్, ఇలా అయితే కనుక మొత్తం అంతా ఆ డిజైన్ వెంబడి స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే కనుక యూజ్ చేయలేదు, నార్మల్ పాదంతోనే స్టిచ్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ క్లాత్ రెండు కూడా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ రెండు జాయిన్ చేసేటప్పుడు కూడా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్కి రైట్ సైడ్ వైపున లైనింగ్ క్లాత్ పెట్టి ప్రెస్ కుట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ నెక్ అనేది కుట్టిన తర్వాత మనం రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. క్లాత్ ఇలా అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత నెక్ చుట్టూ రౌండ్గా క్లాత్ అయితే పావించి ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చూసుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ అనేది మనకు వంపులు తిరగడానికి వచ్చేసి మధ్యలో ఖర్చులు అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మొత్తం రివర్స్ చేసి ఎక్కడైతే మనకు కట్ వర్క్ డిజైన్ ఏదైతే ఉందో ఆ కట్ వర్క్ అన్నిటి కూడా రౌండ్స్గా మనం మన ఫింగర్తో అలా అలా కొంచెం రౌండ్గా చూసుకుంటూ స్టిచ్ అయితే చేసేసుకోవాలన్నమాట.
అంటే అలా చేసుకున్నప్పటికీ మనకు ఆ రౌండ్స్ ఏవైతే ఉంటాయో కట్ వర్క్ రౌండ్స్, ఈ రౌండ్స్ అన్నీ కూడా సమానంగా వచ్చేస్తాయి. అలాగే షేప్ కూడా మనకు నెక్ షేప్ అనేది చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా తెలుస్తుందన్నమాట. లేదు మనం ఆ ఫినిషింగ్ అనేది సరిగ్గా కరువు తీసుకోలేదు అని అంటే కనుక మనం ఎంత మోడల్ నెక్స్ కుట్టినా కూడా ఆ నెక్ అనేది చూడడానికి అంత బాగోదన్నమాట. నేను వీడియోలో చెప్పిన విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే అది ఎటువంటి బ్లౌజ్ అయినా సరే చాలా అంటే చాలా ఫినిషింగ్ అనేది చాలా బాగా అయితే కనుక కనిపిస్తూ ఉందన్నమాట. నెక్ డిజైన్ అయితే ఇది కంప్యూటర్ వర్క్ అయితే కనుక వేపించేస్తారనమాట. ఈ కంప్యూటర్ వర్క్ని స్టిచ్చింగ్ చేయమని అప్పటికప్పుడు ఇచ్చారనమాట ఇది. అందుకే నైట్ టైం అయితే కనుక 9 గంటలప్పుడు అయితే కనుక నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉన్నాను. మీకు ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను, బిట్స్ మాత్రమే అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా అయితే కనుక నేను హ్యాండ్స్ కట్ వర్క్ హ్యాండ్స్ అయితే కనుక ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది వచ్చేసి మీకు వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకు ప్రిన్స్ కట్ అనమాట బ్లౌజు. ఈ ప్రిన్స్ కట్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే కనుక అప్లోడ్ అయితే చేస్తాను. ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియో కోసం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు నేను వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇలా నెక్ డిజైన్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఏమిటంటే చంక దగ్గర నుంచి సైడ్స్, నడుం దగ్గర ఇవంతా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి జాయింట్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రెస్ కుట్ అయితే వేసేసుకోవాలి. అర్జెంట్ బ్లౌజులప్పుడు మనకు నార్మల్గా రౌండ్ నెక్ అని స్క్వేర్ నెక్ అని కుట్టుకోవాలంటే చాలా ఈజీగానే ఉంటుంది. అర్జెంట్ అని కాదు, నార్మల్గానే కాదు. కాకపోతే ఇలా డిజైనర్ బ్లౌజులు కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. లేదా డిజైనర్ బ్లౌజ్ వచ్చేసి మనకు అటు ఇటు కొంచెం సాగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు స్టిఫ్గా ఉన్న లైనింగ్ అనేది చాలా పలుచగా ఉంటుంది కదా, అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే నార్మల్ నెక్ అయితే కనుక మనం ఎలాగైనా మోడల్ అయితే చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూసేస్తారు కదా, మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయే లోపల బ్యాక్ పార్ట్ అనేది డిజైన్ అనేది నెక్ డిజైన్ ఈ విధంగా అయితే వచ్చేసింది. మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, కట్ వర్క్ డిజైన్ అనేది తెలుస్తూ ఉంది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.